సోషల్ మీడియా పోస్టులపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం రౌడీషీట్లు తెరవడం ముమ్మాటికీ పిరికిపంద చర్యనే అంటూ కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ వైఖరిపై మండిపడ్డ బీఆర్ఎస్ నేత పుట్టా విష్ణువర్ధన్ రెడ్డి. రాజకీయ విమర్శలను నేరారోపణ కింద పరిగణించకూడదని, క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేయరాదని గతంలో గౌరవ హైకోర్టు, సుప్రీం కోర్టు తీర్పులున్నాయి. ఇందిరాగాంధీ ప్రభుత్వం ఎమర్జెన్సీ పేరిట నియంతృత్వం చేస్తే ప్రజాగ్రహానికి ప్రభుత్వమే కుప్ప కూలిపోయింది. కేసులకు, అణిచివేతలకు భయపడితే తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు. కేసీఆర్ గారి సైనికులుగా తెలంగాణలో ప్రభుత్వ వైఫల్యాలపై ప్రజల పక్షాన ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూనే ఉంటాం. ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ చేతగానితనాన్ని ఎండగడుతూనే ఉంటాం.
నిన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణలోని అన్ని పోలీస్ స్టేషన్లకు, ముఖ్యంగా అన్ని సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లకు ఒక మెమో జారీ చేసింది. దాని తాత్పర్యం ఏంటిదంటే, రాబోయే రోజుల్లో సోషల్ మీడియా వేదికగా పెట్టే పోస్టులు కానీ కామెంట్లు కానీ వాటిపైన హిస్టరీ షీట్లు, రౌడీ షీట్లు ఓపెన్ చేసే విధంగా ఒక దుర్మార్గమైనటువంటి నిబంధనను తెలంగాణ రాష్ట్రం తీసుకొస్తుంది. నాకు తెలిసి బహుశా డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఇట్లాంటి అమానవీయమైనటువంటి నిబంధన రాలేదు, ఎవరు తెలియదు. దీని అర్థం ఏంటిదంటే, ప్రజాస్వామ్యంలో, ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యల పట్ల ప్రభుత్వ వైఫల్యాలను బలంగా సోషల్ మీడియా వేదికగా ఎండగడుతున్నటువంటి, ప్రశ్నిస్తున్నటువంటి గళాలను అణిచివేసే ధోరణి ఈ మెమో ద్వారా క్రిస్టల్ క్లియర్ గా కనబడుతుంది. దీన్ని లోతుగా పరిశీలిస్తే, ఎందుకు తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇట్లాంటి మెమోనని పరిశీలిస్తే, ఒక రెండు వారాల క్రితం B R S party social media warrior మీద పెట్టినటువంటి మూడు అక్రమ కేసులను గౌరవ హైకోర్టు కొట్టేస్తూ వారు ఒక కీలక ప్రకటన చేశారు. గౌరవ న్యాయమూర్తి తుకారాం గారు రాజకీయ విమర్శలు ఎంత ఘాటుగున్నా గానీ వాటిని నేరారోపణ కింద పరిగణించకూడదు అని చెప్పి వారు ఒక కీలక అబ్జర్వేషన్ చేశారు. అంతేకాదు, గతంలో సుప్రీంకోర్టు కూడా అనేక సార్లు రాజకీయ విమర్శలను రాజకీయంగానే ఎదురు ఎదుర్కోవాలి కానీ వాళ్ళని క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేసే విధంగా ఉండకూడదని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు కూడా గతంలో అనేక సార్లు తీర్పిచ్చింది. అంటే వీటన్నిటి దృష్ట్యా కేవలం ప్రతిపక్ష పార్టీలో బలంగా గొంతులు వినిపించే, సోషల్ మీడియా వేదికగా వినిపించే గొంతులను అరికట్టాలి, అణిచివేయాలని, వారిని వేధించాలనే ఒక దుర్బుద్ధితోని ఇట్లాంటి మెమోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం గత ఇరవై రెండు నెలల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క వర్గ ప్రజలు కానీ ఏ ఒక్క రంగం కానీ బాగుపడ్డట్టు దాఖలాలు లేవు. నయానో భయానో బెదిరించో వాళ్ళకి ఆశ చూపో ప్రింట్ మీడియాని, ఎలక్ట్రానిక్ మీడియాను పెద్ద ఎత్తున మీరు ప్రభావితం చేసుకున్నారు. మీకు వ్యతిరేకంగా వార్తలు రాకుండా మీరు మేనేజ్ చేసుకోగలిగారు. కానీ ప్రజల చేతిలో ఉన్నటువంటి ఆయుధం సోషల్ మీడియా. దీంట్లో ఎప్పటికప్పుడు మీరు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కలాపాలను